బాబు, కమిషనర్ గారితో మాట్లాడాను. ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు. ఆ డీటెయిల్స్ ఇస్తే.
సార్, కమిషనర్ హానెస్ట్ అయి ఉండొచ్చు, కానీ అక్కడెవరో మోల్ ఉన్నాడు. లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది.
ఈ అతవేనా?
ఏదో రామేశ్వరరావు గారంటే సాత్వికంగా శ్రీరాముల్లా ఉంటాడు. నువ్వేంటి ఎలుగుబంటిలాగా అగ్రెసివ్గా ఉన్నావు? అబ్బా, చేయి చేసుకుంటావంటే నా వెనక ఎవరున్నారో తెలుసా? గోపి, గోపిరెడ్డి my son. ఆ చెయ్యట్టు పోతాడు.
ఆడినట్టు పోవడానికి మా బాస్ వెళ్ళాడురా. మా బాస్ తమ్ముని చంపినందుకు ఆ గోపిగడి ఫ్యామిలీ మొత్తాన్ని వేసేయాలంటే సైడ్ అయ్యాడు.
ఏదో బుద్ధి తక్కువై బిల్డప్ కోసం వాగాను. ఆ నా కొడుకు కాదండి.
ఆడు ఫోటో చూపించా.
అలాగే సార్, ఇదిగోండి. Is not my son sir.
నా నెంబర్ చెప్తాను, వాట్సాప్ చేయి.
మొన్నటిదాకా దరిద్రంలో ఉన్నాను కదండి, డేటా వేయించలేదు. హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి. సన్నపిన్ ఛార్జర్ ఉందా?
సన్నపిన్ ఛార్జరా? ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నాడు రా?
నేను వాడుతున్నానండి. అంటే మొన్నటిదాకా దరిద్రంలో.
దీక్షిత్లో సన్నపిన్ ఛార్జర్ తెప్పించా.
సార్ Okay sir.
Patient name Darshana, room number please.
One minute. Uh, they just left.
తగ్గించే సౌండ్. గురుడా, బ్యాంకాక్ లో తొలగొడతావా?
అరే పైసలు అయిపోయి నీకు వచ్చినాయి, పనిలోకి దిగాలే.
ఏంటి గురువా అప్పుడే ఖర్చు పెట్టేసావు డబ్బులు?
మనం చెడ్డీ వేసుకుని డ్యూటీ ఎక్కితే పైసలు ఎంతసేపు అన్నా? నువ్వు ఎంజాయ్ చేయి.
ఆ రెబల్ శర్మ గారు మిమ్మల్ని పట్టుకోనికి గోవా వచ్చిండని తెలిసింది, జర హుషారుగా ఉండండి.
ఏ నువ్వు పరేషాన్ అవ్వకు, మేము మఫ్తీలో ఉన్నాం.
అరే బట్టే బాస్, ఆడి తానా మీ ఫోటోలు ఉన్నాయి.
హోటల్ ఉంటే ఎవడికి భయం గురువా? బురద మెట్లకు జారిపోమో దొరికితే.
అరే ఉంటా.
ఆ ఉండు, నువ్వు బ్యాంకాక్ లో దున్నే దులిపే.
బండి తీయండి.
ఓరి డబ్బా, గుద్దింది కాక తిడతానంటాడో. బండి డ్యామేజ్ అయింది, డబ్బులు తీ.
బాటిల్ పెట్టి కొడితే మొహం పగిలిపోద్ది.
చలో. నల్ల కారు నా కొడక, తమ్ముడు వెనకరారా.
సూరి, మన బండిని ఆగం చేసిండు, గలీజ్గా తిట్టిండు.
ఒరే గిరి, ఈ నా బట్టలు వదలకూడదురా.
అవునురా సూరి, గుర్తుపాటు చంపుతాం.
Rebel Sharma, rebel Sharma.
rebel Sharma,
అంటే చెడ్డీ గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయినరా స్వామి. పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కడికి ఉంటదిరా. వన్ is to seven అయితే.
హరి గిరి
సూరి
రీ రీ రీ. మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా, ఆడెక్కడున్నాడు చెప్పండి. లేకపోతే ఇందాక చెప్పానుగా వన్ is to seven అదైద్ది.
మా గురుడు అగా నల్లతారులు వెళ్ళిపోతాండ. ఎద్దుల బండిలో నిదానికి వెళ్తున్నట్ట అది పారిపోతాడు. స్పీడ్గా పానే.
నువ్వే నీ గురువుని పట్టించాలనుకుంటావేట్రా?
మా గురువు అంటే మాకు ధైర్యం, మా స్ట్రెంత్.
మా బలము, రక్తం తాగేస్తున్నా.
నేను ఆడి తాగేస్తాను రా.
చూద్దాం.
Railway station.
మీరు ఇక్కడ కూర్చోండి సార్, నేను టికెట్స్ ట్రై చేసి వస్తాను.
సరే.
నేను కూడా వస్తాను.
ఓకే.
మనం అపురూపంగా పెంచిన పంటనాటు కోసుకుపోతున్నాడు.
ఇదే తోక ఊపుకుంటూ వెళ్ళిపోతుంది కదా.
అలాగే వదిలేస్తావా?
గోవాలో ఇంత ముక్క స్థలం కొనాలన్నా మన తెలుగు వాళ్ళకి బుల్రెడ్డి ఒకటే ఆప్షన్. సముద్రం పక్కనే ఐదు సెంట్లు రిజిస్టర్ చేస్తాను.
బుల్రెడ్డి గాడు.
నేను చెప్పింది చేశారంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు.
బుల్రెడ్డి,
మ్యాంగో శ్యామ్ గారు మీరా?
అవునరా, నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏం చేసావురా?
నేనేం చేయలేదు నాన్న.
ఈడెవడు?
నా కొడుకు.
ఎవడరా నువ్వు?
Sir respect.
Respect ఇవ్వడానికి నువ్వు ఏమన్నా గవర్నర్ ఏంట్రా? చెప్పరా బుల్రెడ్డి.
ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశావు. జాలిగడ కూడా చెప్పాడు. ఎవరు నువ్వు?
ఈ ఉల్ఫా గడిన ఫాదర్ అన్నామంటే నీ అసలు ఫాదర్ ఇంకెంత చదువు ఉంటాడు?
Sir mind your tongue.
ఏ ఏం పిక్తావురా చీటర్ వెదవా? ఎవడరా నీ బాబు? ఏం చేస్తాడు? బస్ స్టాండ్ లో జోబులు కొడుతుంటాడా?
మా నాన్న గురించి మాట్లాడొద్దు.
తండ్రి కొడుక్కిచ్చేది ఐడెంటిటీ, అది కూడా ఇవ్వలేని నీ బాబు ఒక బఫూన్, బేవర్స్, నీచుడు.
వచ్చిన తిట్లన్నీ అయిపోయినా ఇంకా కొట్టడేంటి?
తప్పుకోబే నీ అబ్బా.
నీ బాబు ఎవడో చెప్పరా? ఎవడా నికృష్టుడు చెప్పరా నీ అబ్బా?
మొగుండు కొడితే ఇలా దెయ్యంలో నవ్వుద్దేంటి?
అయ్యో ఏమైందన్నా?
ఇతను బుల్రెడ్డి అమ్మా, ఇతను ఇతను కొడుకు కాదు. మీ నాన్న ఎవరని అడిగినందుకు
వయసు కూడా మర్యాద ఇవ్వకుండా లాగి పెట్టి కొట్టాడమ్మా.
గోపి, ఎందుకు బుల్రెడ్డి కొడుకు అని మమ్మల్ని మోసం చేశావు? మా నాన్నని ఎందుకు కొట్టావు?
సమీరా, ఇప్పుడు నేనేం చెప్పే పొజిషన్లో లేను. పాప సేఫ్టీ ఇంపార్టెంట్.
సమాధానం లేనప్పుడే ఇలాంటి సాకులు చెప్తారు.
మా అమ్మ నాన్నలు కూడా నన్ను ఎప్పుడు కొట్టలేదు. First time man handling.
అదేంటి శ్యామ్ గారు, డబ్బులు ఎగ్గొట్టారని మామిడికాయల రైతులు చాలాసార్లు కొట్టారు కదా.
ముసుగేసి కొట్టారు కానీ ముందుకొచ్చి కొట్టలేదు. నా జీవితంలో ఎదురు దెబ్బలు తప్ప చెంప దెబ్బలు ఎప్పుడు తినలేదు.
అమ్మా సమీరా, వాడు చైన్ దొబ్బేసినప్పుడే ఎలాంటోడో క్యాచ్ చేయాల్సింది.
చూడమ్మా, అమాయకత్వంతో మళ్ళీ మోసపోయావు. మూడోసారి మోసపోతే మూర్ఖత్వం అవుద్ది. కస్తూరి, అమ్మాయిని తీసుకుని అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్తాను. బుల్రెడ్డి, టైంకు నువ్వు కనపడడం వల్ల చిన్న డ్రామా ఆడి పాప మనసు ఇరిచేసా. ఉంటాను రా, జాగ్రత్త.
నీ బ్యాక్గ్రౌండ్ నాకు అనవసరం, నా బ్యాక్గ్రౌండ్ వాడుకున్నా కాబట్టి రాయల్టీ కింద ఒక లక్ష కొట్టు.
సరిపోద్దా?
More than enough.
సార్ టికెట్స్ వేణు.
ఇల్లేడా?
సార్ టికెట్స్ బేకు.
ఇల్లా?
సార్ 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 ఫ్యామిలీతో ఉన్నాం. ఓ ఐదు టికెట్లు ఇప్పించండి టీసీ గారు, మీ పేరు చెప్పుకుంటాం.
నేను పేరు చెప్తాను, వాడిని కలవండి.
ఇంకో టీసీనా సార్?
కాదు, ఐఆర్సిటిసి ఫేవరెట్ ప్యాసింజర్, పేరు సురేష్ గోపి.
మరి ఓహో,
ప్యాసింజర్ దగ్గర టికెట్లు ఎందుకుంటాయి సార్?
ఈరోజు ఒకటో దారి కావడం మీ అదృష్టం.
జీతాలు వచ్చే రోజు అందరికీ లక్కీ డే.
సురేష్ గోపికి అన్లక్కీ డే.
ఏ
ఫ్యామిలీతో కలిసి లాస్ట్ ఇయర్ మే ఫస్ట్ కి సిస్టర్ డెస్టినేషన్ వెడ్డింగ్ కి గోవా నుంచి హైదరాబాద్ బయలుదేరారు.
డెస్టినేషన్ వెడ్డింగ్కి అందరు గోవాకి వస్తారు, వీడు రివర్స్లో హైదరాబాద్కి వెళ్ళడం ఏంటి?
వాడు hard core follower of Salman Khan.
ఓహో,
అతను చెల్లి పెళ్లి హైదరాబాద్ ఫలక్నుమా ప్యాలెస్ లో చేశాడని వీడు కూడా ఫాలో అయ్యాడు.
ఆహా,
మధ్యలో ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి మొత్తం ఫ్యామిలీ పోయి వీడు ఒక్కడే మిగిలాడు.
ఓ,
అయ్యయ్యో,
ఆ యాక్సిడెంట్ వల్ల తలకాయ కదిలిపోయి మెంటల్ గా ఒక పెకూలియర్ ప్రాబ్లం వచ్చేసింది.
ఎలాంటి ప్రాబ్లం సార్ అది?
ఎవ్రీ మంత్ ఫస్ట్కి వచ్చి ఫ్యామిలీ కోసం వెతుక్కుంటాడు.
చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు సార్?
నేను అరేంజ్ చేస్తాను సార్. వాడు కనెక్ట్ అయితే టికెట్స్ ఇచ్చి ఓన్ చేసుకుంటాడు.
అంటే టికెట్ డబ్బులు కూడా తీసుకోండి అనమాట.
అతను తీసుకోడు, నేను తీసుకుంటాను. అరేంజ్ చేసినందుకు టికెట్స్ అక్కడ, పేమెంట్ ఇక్కడ, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా.
సినిమా టికెట్స్లా ఇక్కడ కూడా బ్లాకా?
సినిమాకి వెళ్తే పాప్కార్న్ మీరే కొనాలి, ఇక్కడ అన్నీ ఫ్రీ. ఫ్యామిలీ అంటే అంత పిచ్చి వాడికి. మొదలు చెప్పకపోతే తప్పు అవుతుంది. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది.
ఏంటి సార్ అది?
వన్స్ వాడు మిమ్మల్ని ఓన్ చేసుకున్నాక బై మిస్టేక్ కూడా నువ్వు ఫ్యామిలీ కాదని చెప్పకూడదు.
చెప్తే
లాస్ట్ టైం సుబ్బారావును ఒక ఆయన ట్రై చేశాడు, ట్రైన్ నుంచి తోసేశాడు. బాడీ టూ పీస్ అయిందన్నారు.
అర్థమైంది, వాడి ఫ్యామిలీ కాదంటే
ప్రాణం తీస్తాడు, ప్రాణం ఇస్తాడు.
ఫ్యామిలీ అంటే
తీసేసుకుంటాం.
మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
ఇంతకీ ఎక్కడా ఫ్యామిలీ స్టార్?
రోడ్డు పక్కన కోడి పిల్లలు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు. ఈడు నా కొడుకు ఏంటండి?
వాడేమన్నా మన ఆస్తుల్లో వాటాడిగాడా? అవసరం మంది
అబ్బుకి కాఫీ వితౌట్ షుగర్, అమ్మికి రవ దోశ వితౌట్ ఆయిల్, పింకీకి మైసూర్ బజ్జీ.
సార్ సార్ Okay sir.
Facilities అన్ని వాడుకుని వాళ్ళు అవ్వకముందే మనం జంప్ అయిపోతే ఆ తర్వాత వాడేవడో మనమెవరో.
సరే పదండి.
పద
మరి మీకు సార్?
నాకేమొద్దు, ప్రోటీన్ షేక్. సల్మాన్ భాయ్ స్వాగ్ సే కరేంగే సబ్కా స్వాగత్.
రే గోపి, అమ్మ బాబులు అలా దొంగలు చూసినట్టు చూస్తావేంట్రా?
అబ్బు అమ్మి సల్లు భాయ్ సలీం భాయ్ ఏమని పిలుస్తాడు?
వాళ్ళెవరు ఎవరికి తెలుసు?
నీకు మతి మరపు ఎక్కువైపోయింది అబ్బు. అయినా తను
నాకు కాదు, నీకెక్కువైంది మతిమరుపు. సొంత చెల్లెల్ని మర్చిపోతావరా సన్నాసేదవా?
సారీ అబ్బు. హాయ్ బడా బుకా పెద్దాన్ని ఇక్కడ.
భోగి దగ్గర ఉన్నాడు, ఆ టికెట్లు ఇస్తే వెళ్తాం.
సరే ఏక్ సెకండ్.
ఏంట్రా వాళ్ళు ఫ్లైట్లో వస్తారట.
మిగతా చుట్టాలందరూ సడన్గా రీచ్ అయిపోతే ఇదే ప్రాబ్లం, టికెట్స్ అన్ని వేస్ట్.
సరే సరే, ప్యాక్ చేసుకొచ్చాయి, మేము వెళతాం.
అబ్బు స్వాగ్ సే కరేంగే సబ్కా స్వాగత్.
ఏడు సేవలే, పదండి.
నువ్వు అబ్బు కాదు జబ్బు. పెద్దనాకు ఇడ్లీ.
మానసిక స్థితి సరిగ్గా లేని వాడిని ఫ్యామిలీ అని చెప్పి మోసం చేయటం కరెక్ట్ కాదేమోరా.
ఇది మోసం కాదన్నయ్య, పోయిన ఫ్యామిలీని మనలో చూసుకుని సంతోషపడతారు పాపం. పైగా మనకి ఇది ఒకటే ఆప్షన్. ట్రైన్ మొత్తం ఫుల్గా ఉందన్నయ్య.
ఇంతకీ గోపి ఎక్కడరా?
ఇప్పుడు ఆ గోపిగడు రాకపోతే పాప సెక్యూరిటీ పరిస్థితి ఏంటి?
నేను మేనేజ్ చేస్తాను సార్. నా పేరు బెంగళూరు షాప్. మా ఫ్యామిలీకి ఒక థ్రెట్ ఉంది. హైదరాబాద్ వెళ్ళేంత వరకు మీరు కొంచెం ప్రొటెక్షన్ ఇస్తే.
ఇస్తే
ఎంతో కొంత ఇచ్చుకుంటాను.
ఎంత?
తలా వెయ్యి రూపాయలు.
అందుకే మీకు థ్రెట్ ఉంది.
చెరో పదివేలు ఇవ్వండి.
అమ్మో, అంత ఇచ్చుకోలేను. తలో ఐదు వేలు ఇస్తాను.
సరే, జీపే చేయండి.
గోపి ఇంకా రాలేదేంటి?
రావాలే.
వచ్చేసాడు.
ఎవరు?
మధుబావా. రండి బావా.
మధుబావా? ఆడేవుడు?
మధుబావ ఎవడా? మనం వెళ్తుంది ఎక్కడికి?
హైదరాబాద్.
నేను అడుగుతున్న డెస్టినేషన్ గురించి కాదు, డెస్టినేషన్ వెడ్డింగ్ గురించి.
వెడ్డింగ్ ఎవరికి?
నా చెల్లి పింకికి మధుబావకి. ఏంటి అప్పుడే మర్చిపోయావా?
ఏంటి దీనికి వాడికి పెళ్ళా? ఏంట్రా ఇది?
ఆల్జీమర్స్ టాబ్లెట్ నీ మతి మరుపుకి.
నాకేం మతి మరుపు లేదు.
ఏంటి ఇది కూడా మర్చిపోయావా?
దీన్ని అల్జిమర్స్ అంటారు బావా.
చెప్పలేకుండా టాబ్లెట్ మింగితే ఏమవుతుంది?
నాకేం తెలుసు.
మరేం తెలుసా నీకు?
బావా చెల్లి దగ్గర కూర్చో బావా, కాలు గుంచుతాయి. పెద్దనాన్న ఇడ్లీ.
Thank you.
నువ్వు ఆకారం జీతే. పాప ఎవరు?
మేనగోళ్ళు బావా.
ఒకసారి మావయ్య అని పిలువమ్మా.
మావయ్య.
May your path fill with success, love and joy. May God guide you everywhere, ma. Amen. Amen.
Silver chain వేసి గోల్డ్ చైన్ వేసినట్టు బిల్డప్ ఇస్తున్నాడు ఏంటి?